సీతమూడు శ్రీరామ, ఎప్పుడు బయలుదేరింది ఇప్పుడు వచ్చింది. పోలే మొత్తానికి వచ్చింది. అబ్బా దిగండి, ఆ చంటిదాన్ని బుజ్జిదాన్ని దింపండి. మీ వాళ్ళకం చూస్తుంటే మిమ్మల్ని కూడా సంకటేసుకోవాలా ఉంది. అబ్బా దిగండి.
వస్తున్నా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, చింతగుత్తుల్లా పిల్లల్ని కన్నా మళ్ళీ చేతిలో చింతకాయ. వీళ్ళనే దింపనా సామాన దింపనా?
సీతమ్మడు శ్రీరామ, మన పిల్లల్ని మనం దింపుకోకపోతే పక్క పెట్టోళ్ళు దింపుతారా ఏంటి?
సరే తీసుకో. నవ్వుతావేంటి? శాంతి శాంతి, ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు?
పిల్లలు. సీతమ్మడు శ్రీరామ.
శాంతి, పిల్లల పిచ్చిది పిల్లలు లేని పిచ్చిది అని అన్ని ఊళ్ళలో అనిపించుకున్నట్టు ఈ ఊళ్ళో కూడా అనిపించుకోకు. చూడు, మనకి ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యేలోగా నీ ఊహలన్నీ నిజమవుతాయి, మనకి బాబు పుడతాడు. ష్యూర్.
అలా అయితే మీ నోట్లో చక్కెర పోసి వెంకటేశ్వర స్వామికి మీ తల నీలాలు ఇస్తానే.
ఏంటి నావా? సర్లే పద.
అరే ఫుల్లుగా కొట్టేయండ్రి. గా పోరిని ఊరి తీసిన దినాన్న బిడ్డ ఈ బీచ్లా కాదు, ఊరు పూరగా ఖాళీ చేయించి మస్తు పార్టీ ఇస్తా.
ఉరి ఉరి ఖాయం గురు. వేస్తారా ఊరు ఎప్పుడు వేస్తారు గురు? మంచి పొందు పార్టీ గురు.
అరే పొందురా. అరే పోరిని తెచ్చి గాడిలో పడేయండి.
అశోక్, అశోక్, వచ్చి ఒక్క రోజు కాలేదు, రోడ్డు మీద దొమ్మేంత ఏమిటి?
అది కాదు sir.
Shut up! All of you move. వెళ్ళండి మీరందరూ.
నడవండి.
Ashok, stop it, stop it. అయితే ఈ దురుస్తరం వల్ల నీకు 60 ట్రాన్స్ఫర్లు, 70 మెమోలు వచ్చాయి. This is last warning for you. పెద్దవాళ్ళు ఎవరో చిన్నవాళ్ళు ఎవరో తెలుసుకుని యూనిఫామ్ వేసుకో, లేకపోతే డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేయి. Get lost.
Ashok,
మీకు కంట్రోల్ రూమ్ నుంచి అర్జెంట్ మెసేజ్.
ఏమిటది? శాంతి, ఏంటిదంతా?
వెనకండి, వెళ్ళండి, బూట్ కాల్సి వచ్చేస్తారే.
ఎందుకు సీరియస్గా ఉందని ఎందుకు ఫోన్ చేశావు?
సీరియస్గా ఉంటాను, గీరియస్గా ఉంటాను, లేకపోతే ఏమిటండి? పూజలు 9ంటికి వస్తా అన్నారు, ఇప్పుడు 1 గంట అయింది. చూడండి, పేరెంట్ వాళ్ళంతా తోటకూర కాడలో ఎలా వాడిపోయారో. దేవుడేమో ఆకలితో మలమల్లి ఆడిపోతున్నాడు. అందుకే ఫోన్ చేశాను. తప్ప బట్టలు మార్చుకురండి, టైం అవుతోంది. సీతమోడు శ్రీరామ, వెళ్ళండి.
ఓకే ఓకే, సెక్షన్ లేదు కానీ ఈ పూజలు చేసే వాళ్ళని లాకప్లో పడేయాలి. ఏంటి దొరికాడా? గుడ్, వాడిని సెల్లో వేయండి. నేను 5 minutesలో వచ్చేస్తాను. వచ్చిన తర్వాత ఇంట్రాగేట్ చేస్తాను. ఓకే? ఏ ఇవ్వు ఇవ్వు.
ఇంకో 2 గంటల వరకు ఎవరు మాట్లాడకండి. ఇవ్వను.
మీరిద్దరూ గత జన్మలో గంధర్వ పక్షులు. మీరు సంజీవిని గుళికలు పట్టుకుని సరససల్లాపాలాడుకుని వెడుతూ ఉన్న సమయంలో ఆ సంజీవిని గుళిక ఒక కాకిగూడి మీద జారిపడి దాని గుడ్లన్నీ పగిలిపోయాయి. ఆ కాకి మనసు క్షోభిల్లి మీరు వచ్చే జన్మలో దంపతులుగా పుట్టి మీకు సంతానం కలగకుండా ఉండుగాక అని శపించింది. ఆ కాకి హృదయ శాంతి కోసం శాప నివారణార్థం ఈ వ్రతం చేస్తున్నాం. ఇదే లేటెస్ట్ వ్రతం. దేవేం వాగమదనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతే సుమహోత్సవ.
చూడు, పూజ వెంటనే అయిపో, లేకపోతే పోతావు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి రాజా సార్వభౌమాయ మంగళం వేద వేదాంత వేద.
అమ్మో అమ్మో, కోడలి పిల్ల అప్పుడే పూజలు పునస్కారాలు మొదలు పెట్టేసింది. ఇల్లు గుల్ల చేసేస్తుంది. వచ్చి 2 రోజులైనా కాలేదు, అప్పుడే ఇంతమంది పేరంటాళ్ళ.
పెట్టారేంటి? రవికల గుడ్డ కూడా పెడతారనుకున్నాను.
చీరలు కూడా పెడతాం, కొంప కూడా రాసిస్తాం. తేరగా వస్తే ఇల్లు కూడా చెంగును ముడేసుకుంటారు. పొర తలుపులు, నువ్వు రారా.
ఉండవే వాళ్ళప్ప, పప్పు గుత్తి కనపడటం లేదే. రైల్లోంచి నువ్వే తీసావు కదా, అది మామూలు గుత్తి కాదే, మా తాత ముత్తాతల నుంచి పప్పులో తిప్పి తిప్పి అలసిపోయిన గుత్తి.
ఏమిటో దెబ్బ?
డబ్బులు
ఇదిగో.
ఏంటమ్మా వారం పోయాక వస్తానన్నావుగా?
ఏరా, నేను రావడం నీకు కంగారుగా ఉందా?
దాన్ని పెళ్లి చేసుకున్నావు అనుకో, సూది దారలాగా చుక్కా చంద్రుల్లాగా ఉంటారు. గోడ మీద బల్లి మంచం మీద నల్లి ఒకే చోట ఉండిపోకూడదు. ఏటిల కాలం ఈ గొడ్డు ముద్దాన్ని పట్టుకుని ఉండిపోతావా ఏమిటి?
ఏయ్ లోపలికెళ్ళు.
నాకెందులే బాబు, నా ఎసరు నేను చూసుకుంటాను. ఆజ్ఞ ఏమిటే ఇటేగా?
ఏంటమ్మా అర్థం లేకుండా నువ్వు మాట్లాడితే? అది నీకు బిడ్డలాంటిదే కదా. పెళ్ళా ముందు మొగుడిని ఇంకో పెళ్లి చేసుకోమంటావా? అదెంత బాధపడుతుందో చూసావా? పిల్లలు పుడితేనే మొగుడు పెళ్ళాలా? పిల్లలు లేని వాళ్ళు కాపురం చేయడం లేదా? ఇది మా ఇద్దరికి సంబంధించిన విషయం. దీని గురించి మాట్లాడేవో పెద్దరికం ఉండదు. ఏంటలా ఉన్నావు? మా అమ్మ చెప్పినట్టు ఇంకో పెళ్లి చేసుకుంటానా? నమ్ముతున్నావా నువ్వు?
ఏంటి ఇంకో పెళ్లి చేసుకుంటారా? దాన్ని చంపేను. ఏమండి, నేను మంచిదాన్ని కదా, నాకు పిల్లలు పుట్టలేదని ఇంకో పెళ్లి చేసుకుంటారా? చేసుకోరు కదూ. అబ్బా, మీరు బాధపడుతున్నారు ఏమిటండి? ఒక్కసారి నన్ను నెల తప్పనివ్వండి. వరుస తప్పకుండా సంవత్సరానికి ఇద్దరిని కని ఈ ఇల్లుని స్కూల్ చేసి అత్తగారి కళ్ళజోడు పీకించేపోతే అప్పుడు నన్ను అడగండి. కొంచెం నవ్వండి. సీతమ్మడు శ్రీరామ, మనసు సందడిగా ఉంది. ఆది తాళతో చిన్న పదవేనా?
అయితే ఏసై.
తొలి పొద్దు తీరా గట్టి మలి పొద్దు రైకా దొడిగి, తొలి పొద్దు తీరా గట్టి మలి పొద్దు రైకా దొడిగి, చక్కంగా వచ్చారమ్మావా ఓ రామా, సీతమ్మ మొగుడా శ్రీరామ. సంధ్య వేళ సుక్కమ్మ బయట జారెనంట, సింధురుడు కమ్మంగా గాలమేసెనంట, లాయి లాయి గులాయి లాయి లాయి లప్ప, వాయి వాయి కళ్ళాలు వేయి గోళ్ళు గప్ప. తొలి పొద్దు సీరా గట్టి మలి పొద్దు రైకా దొడిగి, చక్కంగా వచ్చారమ్మావా ఓ రామా, సీతమ్మ మొగుడా శ్రీరామ. పిప్పి పిప్పి పిరి పిప్పి పిరి పిప్పి పిప్పి, అరే డింగిరిడార డింగిరిడార డింగిరిడారా, అల్ల నేరేడు పళ్ళ లాంటి కళ్ళలోన కొంటి చూపు, పాల బుగ్గల్లో గుచ్చుకుంటే రెచ్చిపోదా అంగలాపు, మునిమాపు జాజిరి మొదలైతే ఆవిరి. అబ్బా ఊరుకోవే చెడిపోద్ది. ఆ నడిరే దోపిడి చెదరాలి పాపిడి, ఉంగరాల దీవికాడ బొంగరాల మేడగట్టి చెంగనాలు కొట్టి చూడు బావో. సంకురాత్రి భోగిమంట సద్దులేక వేసుకొని సంబరాలు రంగరించరావో. తత్తదియా కేరింత కొట్టదా కోయిలాలో. తొలి పొద్దు సీరా గట్టి మలి పొద్దు రైకా దొడిగి చక్కంగా వచ్చారమ్మావా ఓ రామా సీతమ్మ మొగుడా శ్రీరామా. ధీంత తగిట ధీం ధీంత తగిట ధీం ధీంత తగిట ధీంత తగిట తగట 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 ధీం. ముద్దు మారాకు 1000 మంది పక్క మీద అందగాడా, సిగ్గు పగ్గాలు విప్పుకుంది వంతులేరో వన్నెగాడా. ఎగదోసే లాహిరి ఉడుకెత్తే ఊపిరి. అబ్బా తాళం వేయకండి, రాగం పోద్ది. ఒడిలోనే దేవిడి గొరవంక గారడి, పాలగుత్త పైన పెట్టి తేనె రొట్టె కింద పెట్టి నంచుకోను నిమ్మకాయ తెచ్చా. కంకిపాడు మొక్కజొన్న ఆకివీడు అరటికాయ సంచికెత్తి ముద్దులాడవచ్చా. దరికొస్తే సైతుగా ఇవ్వనా బొమ్మలాలో. తొలి పొద్దు సీతా గట్టి మలి పొద్దు రైకా దొడిగి చక్కంగా వచ్చారు మావా ఓ రామా సీతమ్మ మొగుడా శ్రీరామా. సందెవేళ సుక్కమ్మ పైట జారెనంట, సెందురుడు కమ్మంగా గాల వేసెనంట. లాయి లాయి గులాయి లాయి లాయి లప్ప వాయి వాయి కళ్ళలు వేయి గోలుగప్ప. తొలి పొద్దు సీరా గట్టి మలి పొద్దు రైకా దొడిగి చక్కంగా వచ్చారు మావా ఓ రామా సీతమ్మ మొగుడా శ్రీరామా.